ఎప్పుడు రేపే అదేదో మాయ ఉంటుంది మందు పెట్టేసి ఉంటుంది ఒక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎంత తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడే ఎందుకు వింటాడు దాని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్స్ టెన్నస్ గురించి ఆడాడంటే ఊరుకోండి రండి నా షోటర్ తీసుకోండి ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు అందరూ వినండి రేపు మన జ్యోతిలక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు ఎక్కడా చెప్పు ఎక్కడా Banda bu, benda apa? Pakai. Di kotu, sekarang

నువ్వే మీరు ఆల్రెడీ సరోజా చెప్పు నేను పెళ్లికి ఇన్వైట్ చేశా నాకేం తెలుసు ఎంత పెంట్ అవుతుందని అయితే ఇప్పుడు ఏమంటావ్ లక్ష లక్షలు ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి చేసుకుంటూ పోతే మేము ఏమైపోతాం సార్ అసలు విషయం చెప్తాను జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్ కి తెలియదు తెలిస్తే నరికే సార్ మమ్మల్ని ఎలాగైనా దీన్ని మేము తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నాళ్ళు దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు చూసుకుంట కదా పద అక్షంతలు కాదు సార్ నేను చెప్పాను ఏంటంటే ఒప్పుకోస్తారు దా దా

ఎందుకు వాడాలి ఎందుకు వాడాలా ఆడలు చూడలేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొదుకుంటుంటే వాడు నీ భర్త అమ్మా రేపు కడుపు వస్తే తను రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పెంచేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకు వచ్చావు మరి నాతో ఎందుకు వచ్చావు ఆ ఊపిలా వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్ళి చేసుకుంటారని అడగల అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోతాం రా అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నా నాలాగా క్రేజీగా లేపకు వచ్చేసావు ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు లక్ష్మి అలబ్ల్యూ అయితే వెళ్ళి ప్యాకెట్ పెట్టరా నట్స్ వి నేను మూమల్లో తాళి కట్టాను మనకు దాంతో అవసరం లేదు తాళికి కాంపిటీషన్ పెట్టొద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే అవసరం లేదు దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ

టెంపేడమేంటి దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఎంత ప్రేమించావు నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు నీ నీవేళ తెలుసా దానికి అందరూ దీని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నావు పోనీ సత్యదాని పోనీ దరిద్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్తి గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కలిసి కాల్చి కాపురించేద్దాం ఏదో రాత్రి మందులు తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటాం మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో అండే లైఫ్ లో వందనుకుంటాం అండి అన్ని జరుగుతాయా మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆ ఫ్రెండ్ అమీర్ ఖాన్ తో అడ్జస్ట్ అయిపోవాలి అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మిమ్మల్ని ఎక్కువలో చేస్తున్నాడేమో మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే ఎలా అప్పుడప్పుడు పీకే అని కూడా చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళివండి ఇప్పుడు వెళ్దాం అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎక్స్క్యూజ్ మీ టూ టికెట్స్ ఎవత్రాది అంత బాగుంది అదే నేను చెప్పాను కదా జ్యోతిలక్ష్మి అదే నాకు అది కావాలరా ఆడెవడో బుక్ వదిలేయ్ వదిలే ఏమందరా ప్రింట్అవుట్ తీస్తున్నాడు నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఇవాళ అది నాకు కావాలి ఈ రోజుకి ఆడు బుక్ చేసుకున్నట్టున్నారా వదిలే నువ్వేమైనా చెప్పు దాన్ని అస్సలు అదలబుద్ధి కావడం లేదు చూడు దీనికి నువ్వు ఎంత ఇచ్చావో తెలియదు ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా దాన్ని నాకు ఇచ్చే చూడండి మీరు ఏదో పొరపాటు పడుతున్నారు షీఈ్ మై వైఫ్ వైఫ్ అది ఎవరి వైఫ్ కాదన్నా అందరికీ ఇస్తా దాన్ని వదిలి ఏం రావ పెళ్ళని చెప్తుంటే సమజైతలే సాలే ఏంటే నీకు పెళ్ళైందా ఏది తల్పూడి చూపించు చూపించు చోట్ టచ్ Hvar katta tisandu?

నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు ఇప్పుడు అదే కానిస్టేబుల్ పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా ఇస్తారు కానీ నీకే అది అర్థం కావట్లేదు తాలి తెంచి పడేసావు నువ్వు ఉంచినా నువ్వు నా దానివి నీతోనే ఉంటా నీతోనే చస్తా నువ్వు నాతోనే చస్తా